కాంగ్రెస్ పార్టీ 139వ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట పార్టీ కార్యాలయంలో Pujala Harikrishna జెండా ఎగరేశారు. అనంతరం సిద్దిపేట మున్సిపాలిటీలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కేంద్రాలను సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి Pujala Harikrishna సందర్శించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీలలో భాగంగా ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు పూజల తెలిపారు. ఎక్కువగా రేషన్ కార్డుల కోసమే అప్లికేషన్లు రావడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. వచ్చే నెల 6వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని, ఎవరైనా మిగిలిపోయిన వారు ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులలో దరఖాస్తు చేసుకోవచ్చని Pujala Harikrishna తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో, పట్టణంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది. దానితో పాటు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత మేము ఎన్నికల ముందు ప్రజల వద్దకు వెళ్ళేసి 6 పథకాలు అమలు చేస్తామని ఏవైతే మాట ఇచ్చినామో అందులో భాగంగానే 9వ తారీఖు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మొదటగా మహాలక్ష్మి పేరు మీద మహిళా సోదరుమణులకు తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాడు. అదేవిధంగా 10 లక్షల ఆరోగ్యశ్రీని కార్డు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దానితో పాటు ఈరోజు 28వ తారీఖు నుంచి వచ్చే నెల 6వ తారీఖు వరకు మేము ఈ ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రభుత్వమే ప్రజల వద్దకు వచ్చేసి ప్రజలకు కావలసినటువంటి 6 పథకాలను మేము ఈరోజు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సిద్దిపేటలో ఉన్నటువంటి 43 వార్డులో కూడా ప్రజాపాలన కార్యక్రమానికి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము విజిట్ చేయడం జరిగింది. ఎక్కువ శాతంలో ఎక్కడ పోయినా కూడా పట్టణంలోకి వస్తే రేషన్ కార్డుల గురించి ఎక్కువగా దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. తర్వాత గ్రామీణ ప్రాంతాల దగ్గరకు పోతే మేము అక్కడ కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కువగా ఇందిరమ్మ ఇల్లుల గురించి అప్లికేషన్ రావడం జరుగుతూ ఉంది.